ప్రకృతి వ్యవసాయంతో బహుళ ప్రయోజనాలు ఉంటాయని రైతులు ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం చేయాలని ఏపీసీఎన్ఎఫ్ అధికారులు వారి సిబ్బంది పేర్కొన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని వవ్వేరు గ్రామంలో వ్యవసాయ సిబ్బంది, మహిళా సంఘాలు, రైతులు కలిసి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గ్రామంలోని రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం వల్ల భూమిలో సత్తువ పెరుగుతుంది, దీనితో పాటు సకాలంలో వర్షాలు కురుస్తాయని తెలిపారు.
ఏక పంటలు వద్దు, బహుళ పంటలు ముద్దు, జీవన వైవిధ్యం పెంచుదాం, చిరుధాన్యాలు.
వేద్దాం. అజోల్లా ఉండగా, అజోల్లా ఉండగా.
ఇక దీనిలో ఈరోజు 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 ముఖ్యంగా మన రావడానికి గల కారణం ప్రకృతి వ్యవసాయం, ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ క్లైమాటిక్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఏపీసీఎన్ఎఫ్ అనేది ఒక ప్రతిష్టాత్మకంగా ప్రతి ఒక్క ఊర్లో అందరూ చేస్తున్నారు, చేపిస్తున్నారు కూడా. మన ఊర్లోకి ఒక దీని కొరకే ప్రత్యేకంగా నియమించబడినటువంటి మన మాధవరెడ్డి గారు కానీ వాళ్ళపైన అధికారులు కానీ అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు. మనకి రాబోయే సీజన్ ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సీజన్కి అనుగుణంగా ముందు మనం చేసుకోవాల్సిందే కార్యక్రమాలు అంటే ఘనజీవామృతం మన ఎకరాకు కావాల్సిన ఎంత ఘనజీవామృతం తయారు చేసుకోవాలో, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఎన్నిసార్లు దుక్కి చేయాలో, దానికి డ్రై సోయింగ్ అనేది ఒకటి ఉంటుంది, ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ దాన్ని ఎలా చేసుకోవాలనేది వాళ్ళు మన రైతు సోదరులందరికీ అవగాహన కల్పించారు కల్పించారని భావిస్తున్నాను. అలాగే అసలు ముఖ్యంగా ప్రతి ఒక్క రైతు ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది వాళ్ళకున్న నాలుగు ఎకరాల్లో ఒక అర ఎకరానో ఎకరానో ఖచ్చితంగా దీంట్లో చేయాలని మేము కోరుకుంటున్నాం. దానికి వాళ్ళకి దాంట్లో వాళ్ళకి ఎటువంటి ఏ సంబంధించిన ఏ డౌట్ అయినా మా వాళ్ళు తీర వాళ్ళకి ఏ డౌట్ వచ్చినా మా వాళ్ళు తీర్చడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళే వచ్చి మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి కషాయాలు కానీ, మీకు కావాల్సిన ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలో, ఎంత క్వాంటిటీ చేసుకోవాలో, ఎలా వాళ్ళ దగ్గర నుండి చేసి మరీ మీకు అందిస్తారని మే నేను ఈ సమాముఖంగా తెలియపరుస్తున్నాను. మరియు ఇక్కడకు ప్రత్యేకంగా ఇచ్చేసినటువంటి మనకు సబ్ డివిజన్ లక్ష్మీ లక్ష్మమ్మ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు గ్రామంలో ఎస్హెచ్జి గ్రూపులతోటి మహిళలు, జెడ్బిఎన్ఎఫ్ స్టాఫ్, ప్రకృతి వ్యవసాయం స్టాఫ్, ఐసీఆర్పీలు అందరితో కలిసి ర్యాలీ చేయడం జరిగింది.
నా పేరు మైమూరు వెంకటరమణయ్య. నేను ఆదర్శ రైతుని. నేను ఆదర్శ రైతుని. ఊర్లో చాలా సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇక మీదట కూడా రైతుల్ని ఊర్లో చేసేదానికి ఎంకరేజ్ చేస్తారని కోరుతున్నాను.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో ఈరోజు ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన కార్యక్రమం జరుగుతుంది. ఈ అవగాహన కార్యక్రమంలో ఈ వానపాములు వల్ల రైతులు బాగా ఉపయుక్తంగా ఉంటుంది. రసాయనాలు ఎరువులు వాడినందువల్ల నవధాన్యాలు వృద్ధిగా ఉంటాయి. ఏక పంటలు లేకుండా పలు పంటలు వేస్తే బాగా పంటలు పండేదానికి అవకాశాలు బాగా ఉంటాయి. ప్రకృతి వ్యవసాయం గురించి అందరూ చాలామంది రైతులు ఉన్నాము. పది ఎకరాల పొలం ఉన్న వాళ్ళు పొలం ఒక అర ఎకరా పొలం ప్రకృతి వ్యవసాయం గురించి వేసి దాని గురించి అందరూ తెలియజేసి దానివల్ల ఆరోగ్యాన్ని రైతులందరూ కాపాడుకోవాల్సిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.